కూడా విడదల రజిని గారిని గతంలో ఏమనేవాళ్ళు? చిడతల రజనీ అనేవాళ్ళు. ఎందుకంటే ఆమె చిడతలు బాగా వాయిస్తారు. అలాగే దీంతో పాటు ఆమెకి చిలక జోష్యం చెప్పేటువంటి ఒక గొప్ప టెక్నిక్ ఉంది. ఆమె ఎక్కడుంటే అక్కడ చిడతలు వాయించడం అనేది ఆమె స్పెషల్. ఆమె తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు పత్తిపాటి పుల్లారావు కాడ చిడతలు బాగా వాయించారు. వాయించిన తర్వాత పాపం పత్తిపాటి పుల్లారావు గారు ఏదో ఎన్ఆర్ఐస్ కదా, ఏదో నియోజకవర్గం మీద అభివృద్ధితోటి ప్రేమతోటి ఇక్కడికి వచ్చారు కామలా అనే ఉద్దేశంతో అప్పట్లో వాళ్ళని కొంచెం చేరదీసి వాళ్ళ మామకి మార్కెట్ యార్డ్ చైర్మన్ పోస్టు అవన్నీ ఇచ్చిన తర్వాత ఒకసారి మహానాడులో ఏమని మహిళా పార్టీ నాయకురాలుగా ఇంట్రడ్యూస్ చేసే భాగంలో ఏమని ఇస్తే ఏమో మైక్ తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి చిడతలు వాయించడం మొదలుపెట్టింది. ఎలా వాయించింది తెలుసా? సార్, మీకు నాకు సంబంధం ఏంటో తెలుసా? మీరు సైబరాబాద్లో నాటినటువంటి మొక్కను సార్ నేను అని చెప్పింది. ఆ మొక్క అలా అలా వెదుగుతూ తెలుగుదేశం పార్టీలో చిలకలూరుపేటకే నీడనివ్వాలి అనేటువంటి ఆలోచన కలిగింది. అందుకు గాను చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఆయన ఆ ప్రపోజల్ చెప్తే ఆయనే బిత్తరపోయాడు అనమాట. అబ్బో, చాలా తక్కువ టైంలోనే మామూలుగా లేదమ్మా నీ స్కెచ్, ఇంత స్పీడ్ ఉన్న వాళ్ళని మేము తట్టుకోలేమంటే, నువ్వు పార్టీ కాదు ఇంకేమని చెప్పి అప్పటికప్పుడు పార్టీ మారేసి జగన్మోహన్ రెడ్డి గారితో పార్టీలో చేరి ఆ పార్టీలో రాజశేఖర్గా ఉన్నటువంటి మర్రి రాజశేఖర్కి అక్కడ సోప్ వేసింది. వేసి, నా చిన్నాయన లాంటి అన్నా, నీ రాజకీయ భవిష్యత్తు నాది చిన్నాయన బాధ్యత, నన్ను ఒక్కసారి గెలిపించండి, పుల్లారావుని ఓడించడమే మన కర్తవ్యం అని చెప్పేసి ఆమె ఎంట్రీ అయింది. రావడం రావడం యంగ్స్టర్స్ అందరికీ పెద్ద పెద్ద బుల్లెట్ బైక్స్ అన్ని ప్రొవైడ్ చేసి సోషల్ మీడియాని మొత్తం షేక్ చేసి పడేసింది. సో మొత్తం మీద ఎట్లాగో అధికారంలోకి వచ్చింది, ఆమె ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన తర్వాత ఇక మీ అందరూ తెలిసిన విషయమే, ఆ చిలకలూరుపేటలో ఎట్లా ఏముందో అనేది అందరూ తెలిసిన విషయమే. అయితే మైక్ తీసుకుంటే విడదల రజిని గారు మాత్రం అద్భుతంగా మాట్లాడతారు. ఒకసారి ఆమె ఒక అద్భుతమైనటువంటి వీడియో చేశారు. ఆ వీడియోని మనం ఒకసారి అందరం కూడా తిలకిద్దాం. ఎందుకంటే అసలు వైసీపీ ప్రభుత్వంలో ఏ రోజు కూడా అంటే ప్రత్యర్థి పార్టీ వాళ్ళు ఏమీ చేయలేదని చెప్తుంది. ఒకసారి ఆమె ఏం మాట్లాడుతుందో చూసి దానికి మనం పూర్తి స్థాయిలో కౌంటర్ ఇద్దాం. ఒకసారి సురువు చేయండి అమ్మా.
జగనన్న ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏ కార్యకర్త అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ఇన్ఛార్జ్ అయినా టీడీపీ వాళ్ళ సంగతి చెప్పాలి అని గనక తలుచుకొని ఒక్క అడుగు ఆ రోజు వేసుంటే ఏమైపోయిండే వాళ్ళు వీళ్ళంతా అని పదే పదే ఈ ఆలోచన మన కార్యకర్తలు కానీ మనం కానీ జనరల్ గా డిస్కషన్ వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు పాపాల గురించి మాట్లాడుకున్నప్పుడు మనం అనుకుంటా ఉన్నాం. కానీ మనం అలా చేయలేదు. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి భావజాలాలతో, ఇలాంటి భావనలతో, ఇలా కక్షలు, కక్ష సాధింపులు, లేదంటే ఇలాంటి హత్యలను ఎంకరేజ్ చేయడము, ఇలాంటి fake cases, illegal cases, illegal arrest చేయడం, వీటి మీద మన నాయకుడు మనకు దాని మీద దృష్టి పెట్టలేదు, వాటిని ఎంకరేజ్ చేయలేదు. అలాగే వాటి గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ రోజు కూడా లేదు. ఎందుకంటే మనం ఎంతసేపు ఏ ఇంటికి ఏ న్యాయం చేశాము, ఎవరికి ఏ సంక్షేమ పథకం ఇచ్చాము, ఏ ఊళ్ళో ఏ అభివృద్ధి చేసుకున్నాము, చేసుకోవాలనుకుంటున్నాము, నియోజకవర్గానికి ఏం కావాలి అనేటువంటి చక్కటి అంశాల మీదే మనం దృష్టి పెట్టాం.
కామెడీ కామెడీ.
కానీ ఈయనని చంపుదామా, ఆయన మీద కేసు పెడదామా, ఆయనని లాక్కొద్దామా, ఆయన అరెస్ట్ చేద్దామా, వీళ్ళని జైల్లో వేద్దామా అని అదే పవర్ మనకు ఉండింది, అదే ఫ్రీడమ్ మనకు ఉండింది. ఒక అధికార పార్టీలో వైఎస్ఆర్
సో చూసారు కదా, అది మామూలుగా చెప్తుంది. అందుకని చెప్పాము చిడతల రజనీ అనే పేరు కూడా ఉంది. చిడతలు బ్రహ్మాండంగా వాయిస్తుంది. ఎక్కడ చిడతలు వాయించాలో ఆమెకి బాగా తెలుసు. అందుకే ముందు పుల్లారావు గారి దగ్గర మొదలుపెట్టి తర్వాత చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు తర్వాత జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అట్లా అట్లా ఆమె చిడతలు బ్రహ్మాండంగా వాయిస్తారని చెప్పి పేరుంది. ఏది ఏమైతుందిలే కానీ సో మొత్తం మీద ఆమె ఏం చెప్తుందో చూడండి. ఫస్ట్ ఏం చెప్తుందో ఆమె, అభివృద్ధి మీద మేము ఫోకస్ చేసామనేటువంటి ఒక కామెడీ డైలాగ్ వేసింది ఆమె. యాన అభివృద్ధి చేసినావమ్మా, ఏ ఎక్కడ నువ్వు అభివృద్ధి చేసినావు చెప్పు. చిలకలూరుపేటలో విడదల రజనీ గారు చిలక్కొట్టుడి పైన ఒక పెద్ద పుస్తకమే రిలీజ్ చేసి పెట్టారు. అట్లాగే చిలకలూరుపేటలో అభివృద్ధి అని అంటే నువ్వు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడాలంటే చిలకలూరుపేటలో ఒక సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్లో ఫ్లెక్సీలు కడతారు. విడదల రజనీ గారు ఫ్లెక్సీలలో ఈరోజు వాడిన చీర మళ్ళీ నెక్స్ట్ ఈసారి ఫ్లెక్సీలు వేస్తే ఆ చీర అక్కడ కనపడదు. అంటే దాదాపు ఒక 30-40 ఫ్లెక్సీలు వేస్తారు. ఆ 40 ఫ్లెక్సీల్లో విడదల రజనీ గారు ఉంటారు. ఆ 40 ఫ్లెక్సీల్లో ఒకసారి కట్టిన చీరతో ఉన్న ఫోటో ఇంకోసారి కనిపించదు. అంటే ఆమె అభివృద్ధి అంటే అంత అద్భుతంగా అభివృద్ధి చేశారు ఆమె. అది అంత అద్భుతంగా చిలకలూరుపేటలో అభివృద్ధి చేశారు. ఇక ఆమె చిలకలూరుపేటను అభివృద్ధి గురించి మాట్లాడితే ఎప్పుడు అభివృద్ధి చేసిందయ్యా అని అంటే కలెక్షన్స్ అభివృద్ధి చేసింది. అంతేకాకుండా ఎవడైనా ఎదురు తిరిగితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం అనేది దాని సంస్కృతిని బాగా అభివృద్ధి చేసింది. ఇప్పుడు ఏమేం మాట్లాడుతున్నా, అసలు తప్పుడు కేసులు పెట్టాలన్నట్టు ఆలోచనే మాకు రాదని చెప్తాను. ఏమా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఐటీడీపీ విభాగానికి చెందిన వ్యక్తిని అరెస్ట్ చేయించి స్టేషన్లో పెడితే వీళ్ళ మరిది గోపి అనుకుంటా, ఆయన ఇంకొక ఇద్దరు కలిసి అతని దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తాగుతా ఆ మంచినీళ్ళు అతని మొహం మీద ఊశారు. తర్వాత అతన్ని పైకి కిందకి ఎలాడదీసి కొడుతుంటే ఆ వీడియోని వాట్సాప్ వీడియో కాల్లో రజనీ గారు చూశారు. ఏం మాట్లాడతారు అసలు, ఎంత అద్భుతంగా చెప్తారంటే ఇప్పుడు పెద్ద పాపాలన్నీ ప్రక్షాళన చేసుకొని పెద్ద పత్తిత్తులాగా వచ్చింది, మా అంతటోళ్ళు లేరని చెప్పి చెబుతుంది. అంతేకాకుండా ఏమ పిచ్చి ఎంత పరాకాష్ఠకు చేరిందంటే మరి అధిష్టానంలో ఎవరు ఏమికి సపోర్ట్ ఉన్నారో నాకు తెలియదు, కానీ ఈమెకి సెకండ్ టైం మినిస్టర్ ఇచ్చారు. మినిస్టర్ ఇచ్చిన తర్వాత నియోజకవర్గాన్నే కాదు జిల్లాలో తన హవా కొనసాగించాలనుకున్నారు. అందులో భాగంగా ఏమేం చేశారంటే ఎవరైతే మర్రి రాజశేఖర్ టీం ఉందో ఆ టీంకి అసలు పనులు జరగకూడదు, వాళ్ళు ఏదైనా పనులు చేయకూడదు అని చెప్పేసి అక్కడున్న అధికారులకి ఆమె హుకుం జారీ చేసింది. చివరికి పోలీస్ స్టేషన్లో కూడా మర్రి రాజశేఖర్ ఫోన్ చేస్తే పనులు జరగకూడదు అని చెప్పేసి అంతా తన కనుసైగలో పెట్టుకున్నారు. ఇక నచ్చని వ్యక్తులు శక్తుల మీదకి ఏమే same Jaganmohan Reddy trend follow చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెయ్యాలా పెట్టుకుంటే అలా పట్టుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆహభావాల్ని అంటే ఒక లేడీ jagan అనే అంటే ఎవరయ్యానంటే మన విడదల రజనీ గారు అనమాట. ఇక జగన్మోహన్ రెడ్డి లాగా సోషల్ మీడియాని డెవలప్మెంట్ చేస్తారు, జగన్మోహన్ రెడ్డి లాగానే ఎలివేషన్స్ వేసుకుంటారు, జగన్మోహన్ రెడ్డి లాగానే ప్రత్యర్థి పార్టీల మీద బురదల్లే ప్రయత్నం. ఇదంతా పెద్ద ఒక టీముని అపాయింట్మెంట్ చేసుకుని టీం వర్క్ చేసుకొని పత్తిపాటి పుల్లారావు మీద ఈరోజు పార్టీలో ఉన్నాడు పత్తిపాటి పుల్లారావు, రేపు వైసీపీకి వెళ్తున్నాడు, లేకపోతే బీజేపీకి వెళ్తున్నాడు, జనసేనకి వెళ్తున్నాడు. ఇట్లాంటివన్నీ కూడా పుల్లారావు గారి మీద ఒక నెగిటివ్ని క్రియేట్ చేయడం కోసం ఒక టీంని, అలాగే ఆమెను హైప్ చేయడం కోసం అని ఒక పెద్ద టీంని ఫామ్ చేసింది మన విడదల రజనీ గారు. మాట్లాడుతుంటుంది, ఎన్నెన్నో చెప్తుంటుంది. చిలకలూరుపేటలో అందరూ చెప్తారు ఆమె అభివృద్ధి అంటే ఏందయ్యా అంటే ఆమె ఈరోజు కట్టుకొచ్చిన చీర రేపు కట్టకరాదా, ఇదేనా ఆమె చేసిన అభివృద్ధి, అంతకుమించి ఏం చేసింది లేదయ్యా ఆమె అని చెప్పి చెబుతుంటారు. అలాంటి ఆమె చెబుతుంది. కక్షల గురించి మాట్లాడను, సొంత మీ పార్టీ ఎంపీ మీదకే మీరు గొడవలకు వెళ్ళారు, రాజశేఖర్ గారి మీద దాడి చేయించారు, ఇట్లా చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే 5 ఏళ్లలో 10 ఏళ్లలో నీ పొలిటికల్ లైఫ్ ఫుల్ స్టాప్ పడిందంటే ఒకసారి ఆలోచించుకో. పశ్చిమం పోతే ఈడ్చి కొట్టారు, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ చిలకలూరుపేటకు వచ్చావంటే నీ పరిస్థితి ఏందో ఒకసారి అర్థం చేసుకో. అభివృద్ధి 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 అంటే ఎక్కడ చేశారు అభివృద్ధి? అభివృద్ధి చేస్తే మీకు 15 సీట్లకి అంటే కనీసం ప్రతిపక్ష హోదా అన్నా రావాలి కదా, ప్రతిపక్ష హోదా కూడా ఎందుకు రాలా? 151 సీట్లలో కనీసం 15 అన్నా రావాలి కదా, మధ్యలో 5 ఎగిరిపోయి 11 ఎందుకు వచ్చాయి? ఇట్లాంటివి చాలా ఉన్నాయి విడదల రజనీ గారు. మీరు ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, ప్రజలేం మర్చిపోలేదు. ప్రజలకి నువ్వు వేమార్చి చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రజలకల్లా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న చిడతలు వాయించి పడేసావు, జగన్మోహన్ రెడ్డికి చిడతలు వాయించావు. తర్వాత వీళ్ళ అధికారం నుంచి బయటకు వచ్చాక సర్వనాశనం అయిపోవడానికి కారణం కూడా ఒక రకంగా మీ చిడతల రజనీ గారు కూడా కారణమే. కాబట్టి నేను చెప్పేది ఏంటంటమ్మా, నువ్వు గత 5 ఏళ్ళు ఏం చేసావో అందరికీ తెలుసు, అందరి దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. గత 5 ఏళ్లలో నువ్వు విచ్చలవిడిగా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డావు. అంతేకాకుండా నీకు నచ్చని వ్యక్తుల మీద కేసులు పెట్టావు, వాళ్ళని అరెస్ట్ చేయించావు, జైల్లో పెట్టి కొడుతుంటే వీడియో కాల్స్లో చూసి ఆనందపడ్డావు, దందాలు వసూలు చేయించావు, నీకు నచ్చని వ్యక్తుల మీదకి అధికారిని ఉసిగొలిపావు. ఇట్లా చాలా చేసావులమ్మా, నువ్వు చేయని అంటూ ఏం లేదు. కానీ ఒక్క 5 ఏళ్ళకే చిలకలూరుపేట ప్రజలు నీకు దండం తల్లో అని చెప్పేసి దండం పెట్టే స్థాయికి ఎదిగారంటే నువ్వు ఏ విధమైనటువంటి రాజకీయం చేసావో ఒకసారి అర్థం చేసుకోవాలి. లేదో మీడియా ముందుకు వచ్చి అమాయకంగా మేము అభివృద్ధి గురించే చూసాం, ప్రతి ఇంటికి సంక్షేమం ఇవ్వటానికే చూసాం, మీరు అభివృద్ధి గురించి చూడాలా, ప్రతి ఇంటి నుంచి ఎంత దోసుకోవాలి, ఎంత కలెక్ట్ చేయాలో క్యాలిక్యులేట్ చేసుకొని ఆ టార్గెట్ రీచ్ అయ్యారా లేదా అని చెప్పేసి మీరు ఆలోచన చేస్తున్నారు. కొంచెమైనా సిగ్గుండాలి ఇలాంటి మాటలు మాట్లాడటానికి, కొంచెమైనా ఒంటి మీద సోయిండి మాట్లాడాలి ఇలాంటి మాటలు మాట్లాడటానికి.